రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటి సర్పంచ్ స్థానం ఏకగ్రీవమైంది. రుద్రంగి మండలం రూపులా తండా సర్పంచ్ స్థానానికి జవహర్లాల్ నాయక్ ఎన్నిక ఏకగ్రీవమైంది. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన రోజే సర్పంచ్గా ఏకగ్రీవం కావడంతో తండావాసులు సంబరాల్లో మునిగిపోయారు. టపాసులు కాల్చి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. పంచాయతీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని సర్పంచ్గా ఎన్నికైన నాయక్ తెలిపారు.
రుద్రంగి మండలము మానాల ఉమ్మడి మానాల గ్రామ పంచాయతీ రూపనాయక్ తండా జీపీలో నన్ను ఏకగ్రీవంగా నాకు జవహర్లాల్ అని చెప్పేసి ఎన్నుకున్నారు. తండా పెద్ద మనుషులకు, తండా గిరిజన మహిళలకు అందరితో నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నన్ను ఎన్నుకునేందుకు నేను ముందుకు సాగాలని చెప్పేసి, మంచి పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. కాబట్టి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా.